ఈరోజు అయితే మా డ్రాగన్ ఫ్రూట్కి పువ్వు అన్నది వచ్చింది ఫ్రెండ్స్. సో ఈ పువ్వు అన్నది మనకి ఇలా ఉంటుంది డ్రాగన్ ఫ్రూట్ వచ్చేటప్పుడు. ఇది ఒక టెన్ డేస్ తర్వాత చూస్తే ఈ డ్రాగన్ ఫ్రూట్ పువ్వు కాస్త కాయ అయితే వచ్చేసింది. ఇప్పుడు మేమైతే ఫుల్ కాయ మొత్తం వచ్చి డ్రాగన్ ఫ్రూట్ అయితే మాకు పండయింది. మీకైతే దాన్ని ఇప్పుడు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. సో నేనైతే దీన్ని హార్వెస్టింగ్ చేసి అయితే టేస్ట్ చేసి ఎలాగుందో మీకైతే చెప్తాను. ఈరోజు అయితే మేము మా డ్రాగన్ ఫ్రూట్ అయితే కోస్తున్నాము. ఇదైతే పండు అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే మేము ఆర్గానిక్గా అయితే పెంచాము. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా వెళ్ళి అయితే మొత్తం ఒకటి అక్కడ డ్రాగన్ ఫ్రూట్ అయితే వచ్చింది. సో ఇలా అయితే మేము ఉత్తి నీళ్లు వేసే మేమైతే దీన్ని పెంచాము. ఇప్పుడు దీన్ని అయితే మనం హార్వెస్ట్ చేద్దాము. సో చూసారు కదా, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఏమీ వేయకుండా నీళ్ళతోటే వేసి అయితే దీన్ని పెంచాము. ఇప్పుడు నేనైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ని తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే తీస్తాను. చూసారు కదా, ఇప్పుడైతే మేము ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసాము. చూసారా, ఇదైతే మనకి పింక్ కలర్లో వస్తుంది, లోపల కూడా పింకే ఉంటుంది ఈ డ్రాగన్ ఫ్రూట్ అనమాట. సో పింకే బాగుంటాయి ఫ్రెండ్స్ అన్నిటికన్నా. సో ఫస్ట్ కాయ సో చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు తర్వాత కోసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎలాగో ఇది ఎలాగుందో మీకైతే చూపిస్తాను. సో ఇది చూసారు కదా, మనకైతే చిన్న డ్రాగన్ ఫ్రూట్ అయితే ఫస్ట్ అయితే మాకు పండింది. ఇది ఫస్ట్ ఫస్ట్ కాయ కాబట్టి అయితే ఇది మాకు చాలా విలువైందని చెప్పొచ్చు. ఇదైతే ఫస్ట్ మనమైతే రెండు ముక్కలుగా అయితే కోసి చూద్దాం. అబ్బా చూసారు కదా, ఇదైతే ఎంత బాగుందో. సో నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. సో ఏ మందులు ఏ ఫర్టిలైజర్స్ ఏమీ వేయకుండా నార్మల్ నీళ్ళు అయితే వేసి అయితే దీన్ని పెంచాము. సో మాకైతే చాలా బాగా అనిపించింది. సో మీరు అందరూ కూడా మొక్కలు అయితే పెంచండి. ఇదైతే మా ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్. దీన్ని అయితే కట్ చేసుకొని తింటే ఆ ఫీలే వేరు. బయట దొరికిన దానికన్నా మన ఇంట్లోనే అంటే మనమే ఆర్గానిక్గా నీళ్ళు వేసి పెంచిందే కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో దీని టేస్ట్ అయితే ఎవరు ఎంత ఇచ్చినా ఒక లక్ష రూపాయలు ఇచ్చినా కూడా ఇది ఇవ్వలేని పరిస్థితే. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ విధంగా మనమైతే చిన్న చిన్న ముక్కలు కోసుకుంటూ దీన్ని తింటూ ఉన్నది ఫ్రెండ్స్, నిజంగా బాగుంది. సో చిన్న కాయ అయినా కూడా చాలా మంచి టేస్ట్ అయితే ఉంది. సో ఆర్గానిక్గా పండించాం కాబట్టి అంత బాగుంటుంది. దీన్ని అయితే ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకుని అయితే మొత్తం కూర తినేద్దాము. సో ఒక్కటి కూర మిగిలించకుండా నేనైతే ఫుల్గా అయితే మొత్తం కూర నాకేసాను అనమాట. నాకైతే అంత మంచి టేస్ట్ అనేది వచ్చింది. సో అక్కడ మీరు కూడా ఒక ముక్క అన్న టేస్ట్ చేశారు అనుకోండి, సో తినేయాలని అయితే మీకు అనిపించేస్తుంది. సో చూసారు కదా, ఇటువంటి డ్రాగన్ ఫ్రూట్ని అయితే మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని అయితే టేస్ట్ చేద్దాము. సో ఇప్పుడైతే వెంట వెంటనే వేసుకొని అయితే వేసేస్తాము. సో ఇప్పుడు నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేస్తున్నాను కదా, ఇప్పుడు దీని టేస్ట్ అయితే చేసేస్తాను. సో ఇదైతే చాలా మెత్తగా అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేనైతే దీన్ని టేస్ట్ చేసి ఎలాగుందో మీకైతే ఇప్పుడు చెప్పేస్తాను. సో ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే మేము కట్ చేస్తాము. సో ఇదైతే పింక్ కలర్లో ఉన్నది. మేమైతే ఇది ఆర్గానిక్గా ఏ మందులు ఏటి వేయకుండా దీన్ని అయితే మేము ఇప్పుడు పండించాము. సో మీరు కూడా డ్రాగన్ ఫ్రూట్లను ఎక్కువగా పండించారు అనుకోండి, సో ఇటువంటి కాయలు అనేవి ఇంకా పండ్లు అవి మనకి మంచిగా అయితే వస్తాయి. చిన్న డ్రాగన్ ఫ్రూట్ని అయితే టేస్ట్ చేస్తున్నాను.
సో ఇదైతే పింక్ కలర్లో ఉండేది, జ్యూసీ జ్యూసీగా ఉంది. మ్మ్. చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్. నాకైతే చాలా బాగా నచ్చేసింది డ్రాగన్ ఫ్రూట్ అన్నది. సో చాలా స్వీట్గా ఉండైతే బాగుంది. సో బయట టేస్ట్ అన్నది అసలు రానే రాలేదు దీంట్లోకి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాంటి పెద్ద పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి. సూపర్ ఫ్రెండ్స్, అందరూ మొక్కల్ని అయితే పెంచండి. మేమైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే పెంచి అయితే దీన్ని ఇప్పుడు ఆల్రెడీ కూడా టేస్ట్ చేస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అందరూ కూడా మా వీడియో చూ ఫుల్గా చూసారని నేనైతే అనుకుంటున్నాను. సో మా వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.